బయటకు వస్తాయో చూడాలి Jemima.
Right, thanks for the updates and details Tirupati. ఇక తిరుమల విషయానికి వస్తే తిరుమల శ్రీవారి ఆలయంలో శాంతి హోమాన్ని నిర్వహించారు. పూర్ణాహుతితో ఈ హోమం ముగిసింది. విశేష మంత్రతంత్రాలతో శాంతి హోమాన్ని నిర్వహించారు. శ్రీవారి నైవేద్యాలు లడ్డూ నెయ్యిలో కల్తీ జరిగిన నేపథ్యంలో ప్రాయశ్చిత్తం కోసం అర్చకులు, టీటీడీ అధికారులు శాంతి హోమం నిర్వహించారు. ఆలయంలో యాగశాలలో ఋత్వికులు, ఆగమ సలహాదారుల సమక్షంలో ఈ హోమాన్ని నిర్వహించినట్లుగా తెలుస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి తిరుమల నుండి మా ప్రతినిధి సునీల్ మరిన్ని అప్డేట్స్ ను అందిస్తారు. Sunil, over to you.
Right Jemima, మొత్తం మీద తిరుమల శ్రీవారి లడ్డూలో కల్తీ జరగడంతో ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఏదైతే శ్రీవారి నైవేద్యంలో కల్తీ నెయ్యి వాడకంపై ఇప్పటికే టీటీడీ గుర్తించిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ఆ నెయ్యిని నిలిపివేసి పూర్తిగా కొత్త నెయ్యి వాడకం మొదలుపెట్టినప్పటికీ భక్తులకి కొత్త నెయ్యితో తయారు చేస్తున్నటువంటి లడ్డూ ప్రసాదాలు కావచ్చు, అన్నప్రసాదాలు అందిస్తున్నప్పటికీ శ్రీవారి ఆలయంలో ఒక అపచారం జరిగిందనే ఉద్దేశంతో టీటీడీ ఏదైతే ఈ దీనికి సంబంధించి ఒక హోమం అయితే నిర్వహించింది. ముఖ్యంగా శ్రీవారి ఆలయంలో శాంతి హోమము నిర్వహించి ముఖ్యంగా దానికి సంబంధించినటువంటి పంచగవ్యాలతో తయారు చేసినటువంటి శుద్ధి జలాలని పూర్తి స్థాయిలో అంటే ఏదైతే తిరుమలలో శ్రీవారి ఆలయంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలు అంటే సుమారు ఆ లడ్డు పోటు కావచ్చు, బూందీ పోటు, మరోవైపు వకుళామాత పోటు ప్రాంతాలే కాకుండా ముఖ్యంగా శ్రీవారి ఆలయ పరిసర ప్రాంతాలు, శ్రీవారి ఆలయం వెనుక ఉన్నటువంటి లడ్డు విక్రయశాల, లడ్డు తయారీ కేంద్రం ప్రాంతాల్లో కూడా ఈ శుద్ధి జలాలను అయితే చల్లిన పరిస్థితి అయితే ఉంది. మొదటగా శ్రీవారి ఆలయంలో ఈరోజు ఉదయం 6 గంటలకి అయితే ఈ శాంతి హోమం అయితే మొదలైంది. శాంతి హోమం మొదటగా వాస్తు హోమం నిర్వహిస్తారు. ఈ మొత్తం 3 హోమాల్లో ప్రధానంగా శ్రీవారి ఆలయం సమీపంలో ఉన్నటువంటి బంగారు బావి వద్ద ఒక యాగశాలలో ఏదైతే నిర్వహణ జరిగిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి చూసుకున్నట్లయితే మొదట వాస్తు హోమం నిర్వహించిన సమయంలో దానికి దర్భ అంటే ఒక దర్భతో పూర్తిగా వాస్తు ప్రకారం శ్రీవారి ఆలయంలో అటువైపు ఇటువైపు అంటే సుమారు 4 మూలల్లో కూడా ఈ వాస్తు ప్రకారం ఆ దర్భను అంటించి మొత్తం శ్రీవారి ఆలయం మొత్తం తిరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అక్కడే కాదు, ఆ దర్భతో పూర్తిగా శ్రీవారి ఆలయ పరిసర ప్రాంతాలు, మరోవైపు లడ్డు విక్రయశాల అంటే ప్రధానంగా లడ్డూలో కల్తీ జరగడం భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉంది కాబట్టి ముఖ్యంగా లడ్డూ ప్రధాన కారణం కాబట్టి ముఖ్యంగా లడ్డూ విక్రయశాల ప్రాంతంలోనే ఇటువంటి శుద్ధి చేయాలనే ఉద్దేశంతో టీటీడీ ప్రధానంగా లడ్డూ విక్రయశాలలోనే ఎక్కువ కార్యక్రమాలు నిర్వహించిందని చెప్పొచ్చు. ముఖ్యంగా లడ్డూ విక్రయశాలకి మొదటగా వాస్తు సంబంధించినటువంటి దర్ప అని పూర్తిగా వెలిగించి అది ఆ ప్రదక్షిణగా వెళ్తూ మొత్తం అన్ని చోట్ల పూర్తి చేసుకొని వచ్చి మళ్ళీ శ్రీవారి ఆలయం ముందే ఆ దర్భను పూర్తి చేసిన పరిస్థితి అయితే ఉంది. మొదట వాస్తు హోమం పూర్తి చేశారు. ఆ తర్వాత పుండరీకము అయితే నిర్వహించిన పరిస్థితి అయితే ఉంది. మధ్యలో ఉన్నటువంటి సభ్యము ప్రధానంగా చేశారు. ముఖ్యంగా సభ్యము ప్రధానంగా చేసినప్పుడు కేవలం స్వామికి సంబంధించినటువంటి జలాలు ఏదైతే శ్రీవారి ఆలయంలోనే ఊరేగింపుగా తీసుకువెళ్ళి ఇటు బంగారు బావి వద్ద చేస్తున్నటువంటి యాగశాలకైతే చేర్చారు. చివరిగా నిర్వహించినటువంటి పుండరీకమే ప్రధానమని చెప్పచ్చు. ఎందుకంటే దీనిలో పంచగవ్వలతో తయారు చేసినటువంటి ఆ తీర్థాన్ని అంటే ఈ శుద్ధ జలాన్ని అయితే తయారు చేశారు. అంటే ఆ శుద్ధ జలాన్ని పూర్తిగా శ్రీవారి ఆలయంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాలు అంటే ముఖ్యంగా బూందీ పోటే ప్రధానంగా చెప్పచ్చు. బూందీ పోటు, మరోవైపు ఆలయంలో శ్రీవారికి అన్నప్రసాదాలు తయారు చేసేటువంటి వకులామాత పోటు ప్రధానం అని చెప్పచ్చు. ఆ వకులామాత పోటులో ప్రధానంగా ఈ శుద్ధి జలాలను అయితే చల్లారు. ఎందుకంటే భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉన్న పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. ఎందుకంటే దానికి భక్తుల్ని మనోభావాలు దెబ్బతీసే విధంగా లేకుండా చూడడం, మరోవైపు భక్తులు ఎటువంటి ఆవేదన చెందకుండా పూర్తిగా శ్రీవారి ఆలయం పవిత్రంగా ఉంది అని తీర్చి చెప్పడానికే ఈ ప్రధానంగా ఈరోజు శాంతి హోమం నిర్వహించారు. ముఖ్యంగా గతంలోనే చెప్పారు. ముఖ్యంగా ఎందుకంటే గత నెల అంటే ఆగస్టు 15 నుంచి 17 వరకు పవిత్రోత్సవాలు నిర్వహించారు. ముఖ్యంగా తెలిసి తెలియక ఏదైనా తెలియని తప్పులు చేసినా, ఒకవేళ శ్రీవారి ఆలయంలో ఎటువంటి అంటే జరిగినా, ఒకవేళ ఎవరైనా మనిషి చనిపోయినా, ఒకవేళ ఏం జరిగినా, అంటే ఒకవేళ స్వామివారికి ఎటువంటి కీడు జరగకుండా ఉండడానికి స్వామివారికి పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. పవిత్ర మాలల సమర్పణ కావచ్చు, మరోవైపు స్నపన తిరుమంజనాలు 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. దీనివల్ల సంవత్సరం పాటు శ్రీవారి ఆలయంలో ఎటువంటివి జరిగినా ఎటువంటి కీడు సంభవించదని చెప్పేసి అక్కడ ఆలయంలో ఆగమ పండితులు అయితే గుర్తిస్తారు. అది గత నెలలోనే జరిగిన పరిస్థితి అవుతుంది. అయినా ఇది అంటే ఏదైతే జూలై వరకు తీసుకున్నటువంటి నెయ్యి కారణంగా అది జరిగి ఉండొచ్చు. కానీ అయినా ఆగస్టు నెలలో చేసినప్పటికీ పూర్తిగా భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉండకుండా పూర్తిగా భక్తుల్ని పూర్తి స్థాయిలో దృష్టిలో పెట్టుకొని ఈరోజు శాంతి హోమం అయితే నిర్వహించారు. ముఖ్యంగా శాంతి హోమం టీటీడీ పూర్తి స్థాయిలో భారీ ఎత్తున నిర్వహించిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఉదయం తెల్లవారుజామున 5 గంటలకే శ్రీవారి ఆలయంలో ఋత్వికులు 8 మంది ఋత్వికులు, 3 ఆగమ పండితులతో కలిసి ప్రత్యేకంగా బంగారు బావి వద్ద ఏర్పాటు చేసినటువంటి హోమ గుండాలు ఏర్పాటు చేసి పూర్ణాహుతితో ముగిసిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఆలయ అర్చకులు కూడా మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే శ్రీవారి ఆలయంలో ఐతిహ్యం అంటే ఏదైతే ఈ శుద్ధి కార్యక్రమంతో పాటు మరోవైపు జలాలకు సంబంధించి కూడా అన్ని ప్రాంతాల్లో ఈ జలాన్ని చల్లామని చెప్పేసి ఇంకా ఇక మీదట భక్తులకి సంతృప్తికరమైన ప్రసాదాలు అందజేస్తున్నామని చెప్పి, మరోవైపు లడ్డూ ప్రసాదానికి కూడా మంచి ఏదైతే పూర్తి స్థాయి నెయ్యితోనే గతంలో ఉన్నటువంటి ఎస్ వాల్యూ కంటే ఇప్పుడు ఎస్ వాల్యూ మారిందని చెప్పేసి టీటీడీ తెలిపిన పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఇది ఒకవైపు చూసుకున్నట్లయితే, మరోవైపు చూసుకున్నట్లయితే ఏదైతే గతంలో మా వైసీపీ ప్రభుత్వం అంటే టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అయితే ఈరోజు తిరుమలకి వచ్చి ప్రమాణం చేసేందుకైతే ప్రయత్నించారు. ముఖ్యంగా గతంలో మా ప్రభుత్వంలో నేను చైర్మన్గా ఉన్నప్పుడు ఎటువంటి తప్పు జరగలేదు, ముఖ్యంగా ఈ చైర్మన్గా ఉన్నప్పుడు శ్రీవారి లడ్డూకి ఎటువంటి కల్తీ జరగలేదని ఆయన శ్రీవారి ఆలయం ముందు ప్రమాణం చేసేందుకు తిరుమలకి చేరుకున్నారు. ఆ సమయంలో జిఎన్సీ టేల్గేటు వద్దే ఇటు పోలీసులు అంటే తిరుమల పోలీసులు అడ్డుకున్న పరిస్థితి అయితే ఉంది. తిరుమలలో అంటే ఎటువంటి ఏదైతే మీరు దీనికి సంబంధించి ప్రమాణాలు చేయడం కానీ రాజకీయాలు మాట్లాడడం కానీ చేయకూడదని ముందుగానే నోటీసులు ఇచ్చినప్పటికీ ఆయన కేవలం నేను శ్రీవారి వద్ద ఉన్నటువంటి కొలంలో మునిగి అక్కడ టెంకాయ కొట్టి నేను కేవలం దండం పెట్టుకొని వెళ్ళిపోతాను అని చెప్పి మళ్ళీ అక్కడికి వచ్చి అఖిలాండం వద్ద ఆయనైతే ఈ దానికి సంబంధించి ప్రమాణాలు చేయడానికి ప్రయత్నించారు. అక్కడ ఉన్నటువంటి పోలీసులు అక్కడ నుంచి ఆయన్ని తరలించిన పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా గతంలో వైసీపీ ప్రభుత్వంలో తప్పు జరిగిందని తెలిసినప్పటికీ కానీ ఆ నాయకులు పూర్తిగా కప్పిపుచ్చుకోవడానికి పూర్తిగా గత ప్రభుత్వంలో ఏమి జరగలేదని దీన్ని భావించడం ఒకవైపు అయితే, మరోవైపు.